శ్రీ బేడి ఆంజనేయ స్వామి గురించి తెలుసా? ఇక్కడ ఆంజనేయ స్వామికి ఎందుకు బీడీలు వేశారు? ఎక్కడ ఉంది? ఎలా వెళ్ళాలి అంటే ఈ ఆలయం తిరుమల సన్నిధిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా ఉంది. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర క్షేత్ర మహాద్వారానికి ఎదురుగా ఉంది. దీంతోపాటు అభయారణ్యం శ్రీ భూ వారాహి స్వామి ఆలయం కూడా ఉంది. ఈ దేవతలకు నైవేద్యం సమర్పించిన తర్వాత ప్రతిరోజు ఈ మందిరానికి తీసుకొస్తారు. బేడి ఆంజనేయ స్వామి ఆలయం వెనుక ఉన్న కథ పురాణాల ప్రకారం హనుమంతుడు తన చిన్నతనంలో ఒంటెని వెతకడానికి తిరుమలను విడిచిపెట్టాలని కోరుకున్నాడని చెప్తారు. అయితే అతని తల్లి ఆంజనేయ దేవిని అతన్ని మణికట్టుకు బేడీ కాప్స్తో కట్టి ఆమె తిరిగి వచ్చే వరకు ఆ ప్రదేశంలో ఉండమని ఆదేశించిందని కథనాలు చెప్తున్నాయి. అయితే ఆంజనేయ దేవి ఆకాశగంగా ప్రాంతంలోనే ఉండిపోయిందని, తిరిగి రాలేదని భావిస్తున్నారు. ఈ ఆలయంలో హనుమంతుని చిహ్నం అతని రెండు చేతులకు సంకెళ్ళు ఉన్న ఒక ప్రత్యేకమైన ఆకృతిలో కనిపిస్తుంది. అయితే ఈ ఆలయానికి చాలా ప్రత్యేకం ఉంది. భక్తులు ఏవైనా కష్టాలు ఉన్నాయని స్వామివారికి చెప్పి వేడుకుంటే వెంటనే ఆ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఇప్పటికీ ఆ ఆంజనేయ స్వామి అక్కడే స్థిరపడిపోయినట్లు వైష్ణవ సాంప్రదాయాల ప్రకారం ప్రధాన ఆలయానికి ఎదురుగా ఆంజనేయుడు లేదా గురుడుగా వెలిసిన ఉన్నాడు. శ్రీ ఆంజనేయుడు శ్రీ మామ భక్తుడుగా, గురుడుగా శ్రీ మహావిష్ణువు ఆ ప్రకారం తిరుమలలో శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయానికి ఎదురుగా దర్శనమిస్తారు. శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయం మహంత్ పాలనలో నిర్మించబడినది. వైష్ణవ సాంప్రదాయాల ప్రకారం నిర్మించబడిందని నమ్ముతారు. ప్రతి ఆదివారం శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయంలో కూడా hanuman jayantiని జరుపుకుంటారు. శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయానికి ఎలా చేరుకోవాలి? తిరుమలను సందర్శించే యాత్రికులు తప్పనిసరిగా ఈ క్షేత్రాన్ని సందర్శించి ఆశీర్వాదం పొందాలి. బేడి ఆంజనేయ స్వామి ఆశీర్వాదం పూర్తి యాత్రకు సూచిస్తుంది. శ్రీ వెంకటేశ్వర దేవాలయం మహాద్వారం నుండి శ్రీ బేడి ఆంజనేయ స్వామి దేవాలయం నడవగలిగితే దూరంలో ఉంది. ఆలయం అఖిలాండం పక్కనే ఉంది. భక్తులు కర్పూరం మరియు నెయ్యి దీపాలను వెలిగిస్తారు. ఇక బేడి ఆంజనేయ స్వామి ఆలయ సమయాలు ప్రతిరోజు ఉదయం 5:30 నుంచి 9 గంటల వరకు ప్రతి ఆదివారం ఈ దేవతకు అభిషేకం నిర్వహిస్తారు. ఇక ప్రతి సంవత్సరం hanuman jayanti నాడు ప్రత్యేక అభిషేకం మరియు ఉత్సవం చేస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళిన వారు తప్పకుండా ఈ బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే మంచిది.
ఓం శ్రీ శివశక్తి నవదుర్గ జ్యోతిషాలయం. నాగసాధు అఘోరల ద్వారా వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరాభిమానాలు పొందుతున్న కోయ పూజారి సహదేవరాజు ఎస్ అర్జునరాజు మరియు దుర్గా పూజారి. వీరు మీ ఫోటో, హస్తరేఖలు, పేరును బట్టి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కడం, దాటడం మరియు నరఘోష, నాగదోషం వల్ల అనారోగ్యం పాలవడం, భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడడం, వివాహాలు ఆగిపోవడం, సంతానం లేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి మీ జీవితాల్లో జరుగుతూ ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ చేయండి. కోయ దేవతల పూజల ద్వారా మీ సమస్యను పరిష్కరించుకోండి. మా అడ్రస్ గురుకృప కాలేజ్ పక్కన, కంచారి బజార్, పాత బస్తీ బస్ స్టాండ్ దగ్గర, సిద్దిపేట. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 6281908322 మరియు 6303398856.